జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా వచ్చే ప్రయోజనాలను వినియోగదారులకు చేర్చే బాధ్యత అధికారులు, నాయకులపై ఉందని ఇరవై సూత్రాల కమిటీ చైర్మన్ లంక దినకర్ అన్నారు. నెల్లూరులో జరిగిన అవగాహన సదస్సులో పాల్గొన్న ఆయన జీఎస్టీ తగ్గింపుపై కొందరు విమర్శలు చేయడం అర్ధరహితమన్నారు. రాష్ట్రాలకి ఆదాయం తగ్గుతున్నా ప్రజలకు లబ్ధి చేకూరుతుండటంతో సీఎం చంద్రబాబు జీఎస్టీ టూ పాయింట్ ఓకు మద్దతు ఇచ్చి అవగాహన కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారని తెలిపారు.
శాసనసభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణని వాటికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఒక తీర్మానాన్ని శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మా ఆదాయం తగ్గింది, మీ ఆదాయం తగ్గింది అంటే ప్రజలకి మేలు జరుగుతుంది, మరి మీకు ఆదాయం తగ్గితే కేంద్ర ప్రభుత్వం దోచుకుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేయగలిగారు. అంటే అసంబద్ధమైనటువంటి అసహేతుకమైనటువంటి వాదనలు తెచ్చి ప్రజల్ని గందరగోళం పరిచి ఏదైతే మేలు జరుగుతుందో మేలు చేసినటువంటి వ్యక్తుల్ని మర్చిపోయే విధంగా డైవర్ట్ చేయాలనేటువంటి ప్రణాళిక. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి టక్కు టమాల గజకర్ణ గోకర్ణ విద్యలు ఏదైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు.